ఏంటి అది ఏంటి అడి ఆశ్చర్యకరమైన ఏసా ఏంది ఇది మతప్రచారం బస్ స్టాండ్లలోనా మతప్రచారం ఎవరు నువ్వు బస్ స్టాండ్లోనా మతప్రచారం క్రీస్తు నిబంధన అనరా క్రీస్తు నిబంధన బస్ స్టాండ్లో కూడా ఇట్స్ బెటరా మీరు మతప్రచారం పోలీస్ స్టేషన్కి ఉందా ఎవడు నీకు పర్మిషన్ ఇచ్చిన బస్ స్టాండ్లో పంచమని ఎవడు ఇచ్చినా నీకు పర్మిషన్ పంచమని ఎవడు వీడు ఏ ప్లేస్ ఎవడు ఎవరు నువ్వెవరు నువ్వేవరు కాదు నువ్వు ఎవరు చెప్పిన పోలీస్ స్టేషన్ ఉందా పోందా పోలీస్ స్టేషన్కి బస్టాండ్ నా ప్రచారం చేసేది మధ్య ప్రచారం చూడు ఎవడు వీడు కేసు నిబంధన అంటే ఎవడు వీడు ఎవడు పొందా పోలీస్ స్టేషన్ ఉందా కాదు పని కాదు నీ నీకు ఇదే పని నీకు ఇదే పని వాళ్ళు చూసుకునేది కాదు ఏం నువ్వేవరు మధ్యలో కాదు నాకు మతప్రచారం అయింది ఈ నా కొడుకులు యా దేశంలో ఉన్నారు ఈ నా కొడుకులు యా పని చేసుకొని బతుకొచ్చు కదా అదే కదా నా ఇద్దరు మా హిందువులకు అందరికి ఇస్తున్నాడు మీరు చర్చలో ఏమైనా చేసుకో ఇడ వచ్చి మత ప్రచారం చేస్తున్నావు బస్ ఏంది చేయను కదా కాదు ఏదన్నా పని చేసుకుని బతుకు ఏదన్నా ఇదంతా ఏంది మత ప్రచారం చేసుకుంటా దేశం గబ్బు పట్టిస్తున్నారు ఇప్పటికే ఈ నా కొడుకులు ఏం చేస్తున్నారు తెలుసా నీకు దేశంలో ఈ ఈనాయలు మీరు ఏం చేస్తున్నారు తెలుసా భారత మాతకు జై అను ఒకసారి జై శ్రీరామను మీరు ఎవరు ఇంతకు ఎవరు కుట్టినారు బ్రిటిష్ను కుట్టినారా ఎక్కడి నుంచి వస్తున్నాయి విదేశాల నుంచి వస్తున్నాయి ఈ భారతదేశ గొప్ప ని నాశనం చేయాలని విదేశాల నుంచి చేసిన కుట్రలో ఇది ఒక భాగం మీరు ఊకుండా మీరు ఊకండా మీరు క్రిస్టియన్సా మీరు క్రిస్టియన్సా వాడి ఎవరు బస్ స్టాండ్లో మత ప్రచారం ఏంది బస్ స్టాండ్లలో పోలీస్ స్టేషన్ గొప్ప ఒక్కడు హిందువులు ఒక్క కొడుకు హిందువులు ఒక్కడన్నా విడుతున్నారా మత ప్రచారం జరుగుతుండే కాదన్నా వాళ్ళ చాలా నష్టపోతున్నాం వాళ్ళ వల్ల బస్ స్టాండ్ లో కూడా వదిలేరా కొడుకులు